రాత్రిపూట గగన్ భూమి ఇద్దరు కలిసి పానీపూరి తినడానికి వెళ్తారు. ఇకప్పుడు భూమికి పానీపూరి తినడం రాకపోవడంతో మొత్తం కూడా కింద పడేసుకుంటూ ఉంటుంది. అయ్యో నాకు పానీపూరి తినడం రావట్లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇకప్పుడు గగనే తనకి స్వయంగా పానీపూరి తినిపిస్తూ ఉంటాడు. దాంతో భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత గగన్ కారు దగ్గరికి వెళ్తూ ఉంటే భూమి కూడా గగన్ వెనకాల వెళ్తూ, గగన్ గారు గగన్ గారు మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటూ మనసులో ఈరోజు ఎలాగైనా సరే నా ప్రేమ విషయం ఆయనకు చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. గగన్ భూమితో నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావని చెప్పి అడుగుతూ ఉంటే అది అని చెప్పి భూమి ప్రేమ విషయం చెప్పబోతూ ఉంటే అప్పుడే కారు దిగి అక్కడికి వస్తున్న నక్షత్ర I love you అని చెప్పి గగన్కి ప్రపోజ్ చేస్తుంది. దాంతో గగన్ నాకు ఒకవేళ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన వచ్చినా కూడా నిన్ను మాత్రం ప్రేమించను, పెళ్లి చేసుకోను, ఎందుకంటే నువ్వు ఆ శరత్చంద్ర కూతురువి కాబట్టి అని చెప్పి గగన్ సీరియస్గా నక్షత్రకి వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో భూమి తను కూడా శరత్చంద్ర కూతురు అన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది.